ఈ తెలంగాణ రాజు కేసీఆర్ గారికి శిరస్సు వంచి ఆయన ఎక్కడున్నా సరే పాదాభివందనం చేస్తున్నా నేను. మా తెలుగు వాడు కూడా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయి భారతదేశాన్ని, మన ఫెడరల్ రాష్ట్రాల్ని, మన తెలుగు జాతిని, మన సౌత్ ఇండియా లాంగ్వేజ్ని కాపాడే నాయకుడు కావాలి. అది కేసీఆర్ గారు కావాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నా.
తెలుగు చదువుకున్నవాడు దేశాన్ని శాసించగలడు. అందరూ గుండె మీద చేసుకుని కేసీఆర్ గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కారణజన్ముడైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కారణజన్ముడైన. ఒక్క మాటలో చెప్పాలంటే, ఏ ఊరికి అందరూ పొగుడుతున్నారు కాబట్టి నువ్వు కూడా పొగట్టానికే వచ్చావా అనొచ్చు. పొగడ్త వేరు, ఉన్న విషయం చెప్పటం వేరు. ఉన్న విషయం అంటే 9 మంది సంతానం తర్వాత చంద్రశేఖరరావు గారు ఎందుకు పుట్టారు అంటే ఇదిగో ఇందుకు.